ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాతరం శరణం శరణం ప్రపద్యే. అందరికీ శ్రీమాత యొక్క ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుంది. కిందటి వీడియోలో ఒక వారం క్రితం త్రివిధ అమృత సోపానములను గురించి వివరించాను. ఆ త్రివిధ అమృత సోపానములు ఏమి అనగా మణి, మంత్ర, ఔషధములు. మనిషిని తనను తానుగా నిలబెట్టి తన నుండి వచ్చే సంతానమును, తన నుండి సంక్రమించే వంశావళిని కూడా సమృద్ధిగా, ఆయుష్మంతంగా, ఆరోగ్యవంతంగా, ఐశ్వర్యవంతంగా తీర్చిదిద్దడానికి ఈ మూడు ఉపయోగపడతాయి. ఏ విధమైన సైడ్ ఎఫెక్ట్ లేకుండా మనిషిని సకల ఆయురారోగ్యములతో మెలగజేయడానికి ఇవి ముఖ్యమైనటువంటి పద్ధతులు అన్నమాట. మనులు కానివ్వండి, మంత్రాలు కానీ, ఔషధములు కానీ. అందుకే వీటిని ఋషి ప్రోక్తంలో త్రివిధ అమృత సోపానములు అని చెప్పారు. అందులో మొదటిదైనటువంటి మనుల గురించి చెప్పాను. మనము దైనందిన జీవితంలో రత్నాలను ధరించడం వలన మహిళలు వాళ్ళు ధరించే ఆభరణాలలో, ముక్కు పుల్లల్లో కానీ, చెవి కమ్మల్లో, లేకపోతే మెడలో ధరించే హారాల్లో, వివిధ రకములైనటువంటి నెక్లెస్ల్లో కానివ్వండి, వాళ్ళ జాతక చక్రాన్ని అనుసరించి నామరాశిని, నక్షత్రాధిపతిని, గ్రహాధిపతిని అలా వాళ్ళ యొక్క దశను బట్టి ఆయా రత్నములను ఆ ఆభరణములనందు పొదిగించుకొని ధరించడం వలన ఎంతో విశిష్టమైనటువంటి లాభం వాళ్ళకు ఉన్నదని చెప్పేసి కిందటి వీడియోలో చెప్పారు. ఈరోజు ఆ త్రివిధ అమృత సోపానములలో రెండవదైనటువంటి మంత్రము గురించి చెప్తాను. మంత్రములనేటివి చాలా శక్తిని ప్రసాదించేటటువంటి ఒక శబ్ద తరంగాలు. ఇప్పుడు ఉదాహరణకి ఒక వ్యక్తిని తీసుకుందాం. అతని వయసు ఒక 50 సంవత్సరాలు, అతని వెయిట్ ఒక 60 కేజీలు. 50 సంవత్సరాల ఆ వయస్సు, 60 కిలోల ఆ శరీరము, ఆ మాంసనేత్రముల ముద్ద ఒక పేరును పెట్టి పిలవగానే రిఫ్లెక్ట్ అవుతుంది. ఆ శరీరం స్పందించి మన వైపు చూడడమో లేకపోతే పలకరించడం లాంటిదో చేస్తుంది. అలాగే ప్రకృతిలో కూడా ఎన్నో జీవరాశులను మనం ఏదో ఒక శబ్దాన్ని కనుక ప్రయోగించి పిలిచినట్లయితే, అరిచినట్లయితే అవి రిఫ్లెక్ట్ అవుతాయి. ఆ శబ్దాన్ని తీసుకొని వాటికి ప్రతిస్పందనగా అవి దూరం ఉరకడమో లేకపోతే దగ్గర రావడమో ఏదో ఒక చేష్ట చేయడం అనేది చేస్తుంటాయి. అంటే శబ్దానికి ఉన్నటువంటి పవర్ అటువంటిది. ఆ శబ్దంలో కూడా ప్రకృతి సంయోగ క్రియకు సంబంధించినటువంటి కొన్ని అక్షరాలను గుజిగుచ్చి మంత్రములుగా అమర్చారు మన ఋషులు.
ఆ మంత్రాలు మన జీవ నిర్మాణ సిద్ధాంతాన్ని ప్రతిస్పందింపజేసేటటువంటి ఒక శబ్దార్థాలు అన్నమాట. అవి పాజిటివ్గా మార్చేటటువంటి సమ్ వైబ్రేషన్స్, ఆ సౌండ్లో ఉన్నటువంటి ఎనర్జీస్ అటువంటివి, ఆ కాలమ్స్ అటువంటివి. ఆ శబ్దార్థాల నుంచి, ఆ శబ్ద తరంగాల నుంచి మన జీవితానికి ఏ సమస్య రాకుండా సువిశాలమైనటువంటి జీవితము, ఆనందకరమైనటువంటి జీవితాన్ని నడిపించుకోవడానికి ఒక మంచి సోపాయమైనటువంటి మార్గం. అయితే ఇక్కడ మంత్రాలు వేరు, బీజ మంత్రాలు వేరు. సామాన్యమైన మంత్రాలు ఉచ్చరించడానికి, చదవడానికి ఏ విధమైన నియమావళి, ఏ విధమైన పద్ధతులు, కట్టుబాట్లు ఉండవు. బీజ మంత్రాలు స్మరించుటకు, బీజ మంత్రాలు జపము చేయుటకు, అనుష్ఠానము చేయుటకు, ఉపాసన చేయుటకు నియమాలున్నాయి. ఆ నియమములు గురుముఖతంగా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఏదో పుస్తకాల్లో రచించిన పుస్తక పఠనం చేసి, ఇటువంటి ఫోన్లలో చూసి, ఎవరో చెప్పిన వీడియోస్ విని అనుష్ఠానం చేయడం వలన అంతటి ప్రాతినిధ్యము, అంతటి శోభ, అంతటి ఉన్నతి, అంతటి ప్రతిభ రాదు. సజీవంగా మాంసనేత్రముల ముద్దతో ఒక గురువు నేను వీక్షిస్తూ ప్రబోధం చేసినటువంటి మంత్రదీక్ష నీకు శుభమవుతుంది. అదే కోణంలో నువ్వు తీసుకున్న దీక్ష నీకు ఉన్నతిని ప్రసాదిస్తుంది. బీజ మంత్రాలను స్మరించుటకు నియమాలు ఉన్నాయి. సామాన్యమైన మంత్రములు కొన్ని ఉంటాయి. శ్లోకాలు, అష్టకములు, స్తవములు, కవచములు ఇటువంటివి పఠించుటకు ఏ విధమైన నియమాలు లేవు. శుచిగా, శుభ్రంగా స్నానం చేసుకొని పవిత్రమైన వస్త్రములు ధరించి భగవంతుని అభిముఖంగా దీపారాధన చేసి పఠించగలిగితే వాటి స్థాయిని బట్టి అవి శుభమును ప్రసాదిస్తాయి. అయితే మంత్రాలనేటివి ఎలాంటివంటే, ఒక మంత్రాన్ని గనక మనం నియమం తప్పకుండా జపం చేసినట్లయితే, పఠించినట్లయితే ఆ మంత్ర అధిష్టాన దేవత మనలో ఉన్నటువంటి 6 చక్రముల పైన తాండవిస్తుంది. మనలో ఉన్నటువంటి జీవ చైతన్య శక్తి పైన ఇమిడిపోతుంది. ఆ మంత్ర అధిష్టాన దేవత క్రమేపీ క్రమేపీ ఉచ్చరించడం వల్ల మన అధిష్టానానికి వచ్చి మన వశమై ఏదైనా ఆపత్కాల సమయమునందు గనక మనకి ఏదైనా సమస్య వాటిల్లిందనుకోండి, అప్పుడు మన మనసులో మనకిష్టమైన దేవతను మనం స్మరించుకొని, నాకు ఈ కష్టం నెరవేరాలి, నాకు ఈ పని కావాలి, నాకు ఈ ఆపతి వచ్చినది, ఈ ఆపతి నుంచి నేను బయటపడాలి, నాకు ఈ రోగం వచ్చింది, ఈ జబ్బు వచ్చింది, నేను ఈ మాత్రను స్వీకరిస్తున్నాను, ఈ మాత్రతో నా జబ్బు నయమైపోవాలని మనం సంకల్పం చేస్తే మనం ఉచ్చరించినటువంటి మంత్ర అధిష్టాన దేవత ఆ సంకల్పమును త్వరితముగా నెరవేరుస్తుంది.
మంత్రమునకున్నటువంటి పవర్ అటువంటిది. వాకు శుద్ధమవుతుంది, శబ్దం పటిమమవుతుంది. వాకు శుద్ధమై శబ్దం పటిమమవుతుంది. నీ వాకు శుద్ధమై నీవు ఉచ్చరించినటువంటి మాట ఆశీర్వాదం అవుతుంది, శాపము కూడా అవుతుంది. దానికి తిరుగుండదు. మంత్ర వశీకరణం చేసుకున్న వాళ్లకు, మంత్రానుష్ఠానం చేసే వాళ్లకు, మంత్రజపం చేసే వాళ్లకు, మంత్ర ఉపాసన చేసే వాళ్లకు ఈ పవర్ అనేది సిద్ధిస్తుంది. మంత్ర, మన అంటే మనస్సు. నీ మనస్సు అనేది యాక్టివేట్ అయిపోతుంది. సమస్త ఈశ్వర చైతన్య దివ్య శక్తులతో కలిసీకృతమై, కలయికతో చేకూడి ఆ మనస్సు అనేది పవిత్రమై నిశ్చయమై నిరంతరము నీ మనంబులలో ఏదైనా స్మరించుకున్న ఎడల అది నెరవేరేటటువంటి చైతన్య శక్తిగా తయారవుతుంది. మంత్రాన్ని ఉచ్చరించడం వలన, మంత్రాన్ని స్మరించడం వల్ల మనకు ఈ లాభాలుంటాయి. అయితే మంత్రాన్ని ఉచ్చరించడం, మంత్రాన్ని స్మరించడం వలన ఇంకొక లాభం ఉన్నది. ఏమిటి? మనకు సాధ్యమైనంత వరకు ఇచ్ఛామరణ శక్తి వస్తుంది. అనగా ఏదో ప్రమాదవశాత్తు నువ్వు మరణించేది ఉంటుంది. కానీ మానవ దేహం, మానవ శరీరం కాబట్టి ఈశ్వర, నేను ఆనందకరమైనటువంటి మరణాన్ని పొందాలి, ఆనందకరమైన జీవితాన్ని జీవించాలి, పిల్లా పాపలతో కలకలలాడుతూ ఏ విధమైన చీకు చింత లేకుండా మంచిగా బ్రతకాలని కోరుకునే కోరిక ఏదైతే నీ మనంబులలో మెలుగుతుంటుందో, నీ మనంబులో మెలిగేటటువంటి ప్రతి ఆలోచన, ప్రతి కోరికను శీఘ్రమే సఫలీకృతం చేసుకోవడానికి మంత్రాలు దోహదపడతాయి. మంత్రసిద్ధి పొందిన వాళ్ళు ఏదైనా సంకల్పం చేస్తే అది పొళ్ళుపోదు, తప్పకుండా అది నెరవేరుతుంది. అయితే మనుల ద్వారా మనం ఎంతో శక్తిని గెయిన్ చేసుకోవచ్చు, ఎంతో ఎనర్జీని మనం గెయిన్ చేసుకోవచ్చు. Then next మంత్రాల ద్వారా కూడా మనం ఎంతో శక్తిని గెయిన్ చేసుకోవచ్చు. 100కి 99% ఆ మంత్రవశీకృతమైనటువంటి దేవతా శక్తియే మన దైనందిన జీవితంలో అన్ని పనులు సస్యశ్యామలం అయ్యేటట్టుగా చేస్తాయి. అది లేని వాళ్ళు ఎన్నిసార్లు ఏమనుకున్నా, ఎన్ని మాట్లాడినా, ఎంత స్మరించుకున్నా, ఎంత ఊహించుకున్నా, ఎంత ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నా ఫెయిల్ అయిపోతుంటాయి. ఇప్పుడు మేమున్నాము, ప్రతిరోజు శ్రీమాత అయినటువంటి ఆ జగజ్జనని నవార్ణ మంత్రమును అనుష్ఠానం చేస్తుంటాము. మాలాంటి వాళ్ళు సంకల్పం చేస్తే దానికి తిరుగుండదు. ఇస్తే వరం, పెడితే శాపం. ఆ మంత్రమహీ శక్తి మాలో నిబిడీకృతమై ఉంటుంది కాబట్టి అలా సామాన్యులు కూడా ప్రతి ఒక్కరూ మంత్రానుష్ఠానం చేయాలి. బీజ మంత్రములు గురుముఖతంగా తీసుకోవాలి. సామాన్యమైన మంత్రములు మీ మనసుతో మీరు ఎక్కడో యూట్యూబ్లో చూసో లేకపోతే పుస్తకాల్లో చూసి కూడా స్మరించుకోవచ్చు. గురుముఖతంగా తీసుకున్నటువంటి మంత్రాలు తొందరగా వశమవుతాయి, తొందరగా పని చేయడం స్టార్ట్ అవుతాయి. మీరు స్వతంత్రంగా చేసినటువంటి మంత్రాలకు ప్రత్యేక నియమాలు ఉంటాయి, కట్టుబాట్లు ఉంటాయి. అంత తొందరగా అవి మీపై ప్రభావం చూపవు. ఉదాహరణకి ఒక సబ్జెక్టులో ఉత్తీర్ణుడైనటువంటి టీచర్ ఆ సబ్జెక్టుని మనకు వివరిస్తే తొందరగా మనకు అర్థమై దాని యందు మనకి ఎట్లా అనురక్తి కలుగుతుందో ఆ మంత్రముల యందు వీళ్ళు ఉత్తీర్ణులై పట్టు సాధించిన వాళ్ళు ఉంటారు. వాళ్ళ యొక్క జీవకళ శక్తిని మీకు ధారపోసి శుభమని నొసగిన ఆ మంత్రములు శీఘ్రమే మీ పైన ప్రభావం చూపిస్తాయి. మంత్రాల వల్ల మనకు ఏ విధమైన అనారోగ్యం రాదు. మంత్రాలు గనక మనకు వశమైతే, ఆ మంత్ర అధిష్టాన దేవత గనక మన మనంబులలో కొలువై ఉంటే, మన షట్చక్రాలలో ఉన్నటువంటి జీవ చైతన్య ఈశ్వర శక్తి పైన గనక ఆ మంత్రం వశీకృతమై ఉంటే మనకు ఏ విధమైన రోగాలు రావు, ఏ విధమైనటువంటి డేంజరస్ థ్రెట్స్ ఉండవు. పెళ్లి కాని పిల్లలు గనక మంత్రానుష్ఠానం చేస్తే, మంత్ర వశీకరణం చేసుకుంటే వాళ్ళ నుండి సంక్రమించే సంతానం ఏదైతే ఉంటుందో అతీతమైన ఆలోచన శక్తితో పుడతారు, భగవద్ జ్ఞానంతో పుడతారు. మంచి టాలెంట్, మంచి గ్రాస్పింగ్ పవర్, మంచి ఇంటర్నల్ ఎనర్జీ సీక్వెన్స్, ఎన్నో విశిష్టమైనటువంటి పోలికలతో పిల్లలు పుడతారన్నమాట. మహిళలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, మంత్రానికి ఉన్నటువంటి శక్తి అటువంటిది. నేను మంత్రాన్ని వశం చేసుకున్నాను. గాయత్రి మంత్రమో, లేకపోతే కాళీ మంత్రమో, సరస్వతి మంత్రమో, శ్యామల మంత్రమో, వెంకటేశ్వర స్వామి మంత్రమో, రామ మంత్రమో, ఏదో ఒక మంత్రం నాకు వశమైపోయింది. ప్రతి మంత్రమునకు 1.25 లక్ష జపం ఉంటుంది. దశాంశ తర్పణము, దశాంశ హోమము, దశాంశ మార్జనము, దానికి సంబంధించినటువంటి శాంతులు, క్రియలు ఉంటాయి. ఆ మంత్రము నా వశమైన తర్వాత మంత్ర అంటే మనస్సును నడిపించే సాధనము, మనసును యాక్టివేట్ చేసే సాధనము, మనసుకు సంబంధించిన ఫంక్షన్ మంత్ర. మన అంటే మనస్సు, మనసుతో కూడి పనిచేసేటటువంటి శబ్దార్థాలు కాబట్టి వాటిని మంత్రాలు అన్నారు. నా మనస్సు మంత్రశక్తితో వశీభూతమై ఉండి మంత్ర వశీకరణం చెంది ఉంటే నా మనసులో ఏదన్నా స్మరించుకున్న వెంబడే శీఘ్రమే అది కార్యసాధనలోకి వస్తుంది, అది సఫలమవుతుంది. పూర్వం ఆంజనేయ స్వామి, పెద్ద పెద్ద దేవతలు కానీ, కొంతమంది యక్షులు కానివ్వండి, గంధర్వులు కానివ్వండి, దేవతలు కానివ్వండి, వాళ్ళ మనసులో జై శ్రీరామ్ అని స్మరించుకున్నా కానీ ఈడ మాయమై ఇంకెక్కడనో ప్రత్యక్షం అవుతారు. లేకపోతే జై కాళీ అని ఏదో స్మరించుకోగానే వాళ్ళ చేతిలో ఒక పండు రావడం, ఒక కత్తి రావడం, ఏదో ఒకటి వస్తుంది. అంటే వాళ్ళు ఆ మంత్ర అధిష్టాన దేవత అయినటువంటి మూల శక్తిని ఎంతో కఠినంగా తపస్సు చేసి, అనుష్ఠానం చేసి, ఉపాసన చేసి వశం చేసుకుంటారు. తద్వారా వాళ్ళకి ఏ సమస్య వచ్చినా మంత్రంతోనే సాల్వ్ చేసుకునేవాళ్ళు.
మంత్రము గనక వశమైతే మాటే మంత్రమవుతుంది. మనం పలికే ప్రతి శబ్దం శాసనమవుతుంది. మనం చెప్పే ప్రతి మాటకు పవర్ ఉంటుంది. టాకింగ్ పవర్ పెరిగిపోతుంది. నువ్వేదన్నా చెప్పావంటే దానికి తిరుగుండదు. మంత్రానికి ఉన్నటువంటి పట్టు అటువంటిది. ఎవరైతే మంత్రాన్ని వశం చేసుకొని మంత్ర సాధన చేస్తుంటారో వాళ్ళు సాక్షాత్తు దేవతా గణాలతో సమానమవుతారు. మానవ పరిమితి దాటి, మానవ పరిణతి దాటి వాళ్ళు దేవతా గణాలలో సమానమయ్యేటటువంటి స్థితికి వచ్చేస్తారనమాట. ఇవి త్రివిధ అమృత సోపానములలో రెండవదైనటువంటి మంత్రానికి ఉన్నటువంటి పూర్ణార్థము. మంత్రాన్ని వశం చేసుకొని మంత్ర సాధన చేసి మంత్రసిద్ధిని పొందిన వాళ్ళు మానవులలో శ్రేష్ఠులు. మానవ లెవెల్ ఉంటుంది, మానవ జీవన పరిధి ఉంటుంది. ఆ మానవ లెవెల్ కన్నా వాళ్ళు కొంచెం ఉన్నత స్థితిలో ఉంటారు. వాళ్ళు ఏమన్నా ఆర్డర్ చేశారనుకోండి అది జరిగి తీరుతుంది. వాళ్ళు ఏమన్నా కోపించారనుకోండి అది శాపం అవుతుంది. వాళ్ళు ఆశీర్వాదం చేస్తే అది దీవెన అవుతుంది. వాళ్ళ మనసు మీద చెయ్యి వేసుకొని ఏదైనా సంకల్పం చేసినా అది నెరవేరుతుంది. ఇది మంత్రాన్ని వశం చేసుకున్న వాళ్ళకు ఉన్నటువంటి పవర్. ఆ మంత్రంతో ఒక గ్లాసెడు నీళ్లు తీసుకొని, శుద్ధమైన జలం ఎంగిలి కాని నీళ్లు తీసుకొని, మీరు వశం చేసుకున్న మంత్రాన్ని 11 మార్లు స్మరించుకొని ఫూ అని దానికి ఊది ఎవరికైనా అనారోగ్యం ఉన్న వాళ్ళకి ఇచ్చినా ఆ నీళ్లు వాళ్ళు తాగగానే స్వస్థత పొందుతారు. ఎవరికైనా తీవ్రమైన నొప్పి ఉంది, బాధ ఉంది, మీరు స్మరించుకునే, మీరు జపం చేసేటటువంటి మంత్రాన్ని స్మరించుకొని వాళ్లకు నొప్పున్న ప్రదేశంలో గనక మీరు స్పృశిస్తే ఆ నొప్పి తగ్గిపోతుంది. ఇలా ఆ మంత్రం అనేది పనిచేస్తుంది. మిమ్మల్ని మీరు నియంత్రించుకోగలుగుతారు, మిమ్మల్ని మీరు స్వస్థత పరచుకోగలుగుతారు, మీతో పాటు లోక కళ్యాణం కూడా చేయవచ్చును. ఇది సార్వజనికమైనటువంటి సందేశం, అందరూ చేసుకోవచ్చు. ఈ కాలంలో ఒక మూఢనమ్మకం ఏముందంటే, మంత్ర సాధన చేసేవాళ్ళు ఒక గురువులో, యోగులో, ఋషులో, లేకపోతే స్వామీజీలో, పీఠాధిపతులు, మఠాధిపతులే మంత్రాలు స్మరిస్తారు, మంత్ర సాధన చేస్తారని ఒక అపోహ ఉన్నది. అది ఎంతవరకు సబబు కాదు. అందరూ మంత్ర సాధన చేయొచ్చు, అందరూ మంత్రాలు స్మరించుకోవచ్చు. తగిన పద్ధతిలో శుచి శుభ్రతలు పాటిస్తూ నియమావళిని అనుసరించి ఏ సమయంలో చేయాలి, ఎక్కడ చేయాలి, ఎంతసేపు చేయాలి అనేది తెలుసుకుంటే సరిపోతుంది. ముఖ్యమైన విషయం ఏంటంటే, బీజమంత్రములు స్మరించుటకు, బీజమంత్ర సాధన చేయుటకు, బీజమంత్ర అనుష్ఠాన ఉపాసనాది కర్మలు చేయుటకు నియమాలు ఉన్నాయి. దానికి ప్రత్యేకమైన వస్త్రధారణ, మాలధారణ, తిలకధారణ, ఆసనము, దానికి ఒక ముద్ర, భంగిమ అనేటివి ఉంటాయి. సామాన్యమైన మంత్రాలు స్మరించుటకు ఏ విధమైన నియమాలు లేవు. ప్రతి ఒక్కరూ స్మరించాలి. పుట్టిన పిల్లల దగ్గర నుంచి గిట్టెటి వరకు అందరూ స్మరించవచ్చు. స్త్రీ పురుష నపుంసక భేదం ఏ భేదము లేదు.
చిన్నోళ్ళు, పెద్దోళ్ళు, వయోవృద్ధులు, ముసలాళ్ళు ఏ భేదము లేదు, అందరూ స్మరించవచ్చు. మానవ జన్మ ఎత్తి మాటను పలికి మాటను ప్రబోధం చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరూ స్మరించవచ్చు. నతి నతి మాట్లాడేటోళ్ళకైతే రాదు, వాళ్ళు మాటలే నతి మాట్లాడతారు కాబట్టి వాళ్ళు ఏ మంత్రాలు చదువుతారు చెప్పండి. మనకు మాట సరళంగా వచ్చి పలుకులు చక్కగా పలికే శక్తి ఇచ్చినప్పుడు ఎందుకు మనం ఇంత ఫ్రీగా తిరిగి మన జీవితాన్ని, మన వయస్సును అన్నిటిని వృధా చేసుకుంటున్నారు చెప్పండి. భగవంతుడు నీకు చక్కగా మాట్లాడే పలుకిచ్చి, భావననిచ్చి, మంచి టాకింగ్ పవర్ ఇచ్చాడంటే ఆ పవర్ని, ఆ మాట శక్తిని, నువ్వు మాట్లాడేటువంటి గుణకరమును, దివ్యశక్తులను వశం చేసుకొని భగవంతుని సాన్నిధ్యాన్ని పొంది భగవంతునికి దగ్గరేటట్టుగా నువ్వు బ్రతకాలి తప్ప అందరిలో నువ్వు బ్రతికితే ఏముంది చెప్పండి. ఒక మూక్యోడు ఎలా ఉంటాడో మీరు అలాగే ఉంటారు. మాట్లాడడానికి రాని వాళ్ళు ఎలా ఉంటారో మీరు అలాగే ఉంటారు. ప్రత్యేకత ఏముంది మీ లోపల? ఆ ప్రత్యేకతకు ప్రతిరూపమే మీకు భగవంతుడు మంచి పలుకిచ్చాడు, మాట్లాడే శక్తి ఇచ్చాడు. అది ఇచ్చాడంటే నీవు భగవన్ నామస్మరణ చేయాలి, భగవంతుని స్తోత్ర పఠనం చేయాలి, భగవంతుని మంత్రపఠనం చేయాలి, మంత్ర సాధన చేయాలనడానికి సూచన. ఇది ప్రతి ఒక్కరూ గ్రహిస్తే చాలు. త్రివిధ అమృత సోపానములలో రెండవదైనటువంటి మంత్రముల గురించి చెప్పాను. మంత్ర సాధన చేయడం వల్ల, మంత్రానుష్ఠానం చేయడం వల్ల, మంత్రజపం చేయడం వల్ల ఎంతటి ఇంటర్నల్ ఎనర్జీ, ఎంతటి అతీతమైన శక్తి మీ లోపలికి వస్తుందో, తద్వారా మీరు ఎంత శుభం పొందొచ్చో, ఎన్ని సమస్యలు నివారించుకోవచ్చు. మీ చేతిలోనే జీవితం పెట్టుకొని మళ్ళీ ఎవరితోనుకో వెళ్తారు మమ్మల్ని బాగు చేయండి అని. అది ఎంతవరకు సబబు చెప్పండి? అన్నీ మీతోనే ఉన్నాయి. వాటిని తెలిసి ఆచరిస్తే అంతే చాలు. రేపు ఈ త్రివిధ అమృత సోపానములలో మూడవదైనటువంటి ఔషధముల గురించి చెప్తాను. మనుల నుంచి, మంత్రాల నుంచి మనకి ఏ విధమైన సైడ్ ఎఫెక్ట్ ఉండవు. ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, సామాజిక పరంగా, సంసార పరంగా, ఆధ్యాత్మిక పరంగా, ప్రతి ఎవ్రీథింగ్ ఏ పద్ధతితోనైనా సరే మంత్రాలు మనకు ఉపయోగపడతాయి, సైడ్ ఎఫెక్ట్ లేకుండా. నిన్ను జీవింపజేసి నీ నుండి సంక్రమించే సంతానాన్ని జీవింపజేస్తూ జీవో జీవస్య జీవనం అన్నట్టుగా సమస్త చరాచర జీవకోటినంతయు స్వస్థత పరుచుకోవడానికి మంత్రాలను, మనులను తగిన పద్ధతిలో ధరించి, పఠించి, స్మరించుకొని శుభాన్ని పొందుతారని ఆ జగన్మాత ప్రోక్తంగా చెప్తున్నాను. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.